భారత్ ఎంపీ అభ్యర్థుల ఫస్ట్ లిస్టును విడుదల చేసింది. ఏపీ తెలంగాణలో పోటీ చేయబోయే ఎంపీ అభ్యర్థుల పేర్లను విడుదల చేశారు ఆ పార్టీ అధ్యక్షుడు jd narayana. ఏపీలోని శ్రీకాకుళం, అరకు, అనకాపల్లి, కాకినాడ, హిందూపురం, కర్నూలులో ఎంపీ అభ్యర్థులను ప్రకటించింది. అన్ని జిల్లాల్లో పోటీకి అభ్యర్థులను ఎంపిక చేసినట్టు ప్రకటించారు. అందరినీ విద్యావంతులనే ఎంపిక చేశామని, ఏపీలో 48 మంది అభ్యర్థులు 40 సంవత్సరాల్లోపే వారే అని తెలిపారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
ఎప్పుడు చూసినా రెండు పార్టీలేనా, వేరే థర్డ్ ఆల్టర్నేటివ్ లేదా అన్న విషయాన్ని తీసుకుని అనేక మంది ముందుకు రావడం జరిగింది. తర్వాత మా దాంట్లో ఒక క్యాండిడేట్ సెలక్షన్ కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాని చైర్మన్ శ్రీ జగన్ గారు ఈరోజు కొన్ని పరిస్థితుల వల్ల వారు హైదరాబాద్ వెళ్లాల్సి వచ్చింది. దానితో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నేను తీసుకోవాల్సిన అవసరం వచ్చింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో లోక్సభ సీట్లు తీసుకుంటే మొదటి లిస్టులో అరకు, శ్రీకాకుళం, అనకాపల్లి, కాకినాడ, కర్నూలు మరియు హిందూపూర్, ఇక్కడ లోక్సభ అభ్యర్థులను మొదటి లిస్టులో రిలీజ్ చేయడం జరుగుతోంది. కేవలం ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాదు, తెలంగాణ రాష్ట్రంలో కూడా జై భారత్ నేషనల్ పార్టీ లోక్సభ సీట్లకి క్యాండిడేట్స్ ను, అభ్యర్థులను నిలబెడుతున్నాం. పరిస్థితుల్లో మార్పు రావాలి. ఎప్పుడు చూసినా.